అఖండేశ్వరి నమః. ఓం నమః. తల్లి ఈదమ్మ నమః.
స్వామి మీ ఇట్లు చేయవద్దు.
ఏయ్! నా కుమారులైన నేను చెప్పితే వినకుండా ఆ యొక్క వీధమ్మ విగ్రహము కట్టి గుడి కట్టి విగ్రహం పెట్టి ఏయ్ విగ్రహము పెట్టి గుడి కట్టిండ్రు.
అదే దాని విగ్రహముడు కట్టి
అవును.
నా కుమారులను నేను మందలించినాను. నా యొక్క భార్య ఆయన నా ప్రాణసఖి
విమలాంగి.
నేను ఆ దెబ్బలు కొట్టింది
విమలాంగి ఉన్నది. నా బాధలు సాధలల్లో పంచుకున్నది. అది
అవును.
ఎంతైనా బెల్లమే నాకు.
మంచి అయినా ఏయ్ మంచి అయినా చెడు అయినా గాని నా భార్య మాత్రము నా కొడుకు తప్పు చేసింది గాని నా భార్య మాత్రము తప్పు చేయలేదు.
ఓని పట్టుకు
అమ్మో చేయదు, బుద్ధిగలది, బుద్ధిగల చేయదు.
అందుకోసారికే నా కొడుకులను నేను మందలిచ్చినాను. నా కొడుకులు ఏదో తెలిసి తెలవని వారములో ఆ కొడుకులు పొరపాటు చేసినారు. నా భార్య ఏం చేస్తుందో నా ఇంట్లో, నేను ఇంటికే పోతాను కదా.
రేపు పొద్దుగాల నువ్వు ఇంటికి పోయి అన్నం పని చేపిస్తుంది కాంగ్రెస్.
జర చూసినా పో.
ఓం ఈదమ్మ దేవే నమః.
కూర్చో.
ఏ
బంధు
నువ్వు కూడా ఇదమ్మా.
నువ్వు
ఓం ఈదమ్మ దేవే నమః. ఓం ఈదమ్మ దేవే నమః.
ఏ నువ్వు గడినుండు అట్లా సంచి పుట్టే నువ్వు ముందు పడతావు.
అయితే నేనంటే నా నేనంటే పంచ ప్రాణము నా భార్యకు.
అవును అవును, ఎప్పుడు పొద్దుగానే లేస్తుంది.
పొద్దుగాల లేవంగ నుంచెల్లి పొద్దు ఊకిందాక నాకు అతి ప్రేమతోని చూపించే నా భార్య.
ఓం ఈదమ్మ దేవే నమః. ఓంకార రూపే నమః.
ఇద్దరు పొద్దుగా లేదా పొద్దుకినాక అదే పడే పనొద్దు పాస్ అవుతుంది.
అఖండేశ్వరే నమః. ఈదమ్మ తల్లే నమః.
అయితే నా భార్య ఏం చేస్తున్నదో, ఎలా ఉన్నది, నా కుమారులు తెలిసి తెలియని వారాలు ఒకటి విధంగా చేసినారు. నా భార్య మాత్రం అట అలాంటి పొరపాటు చేయదు కదా.
ఎట్టో వాయ ఎట్టో వసన గారికి ఇద్దరు పుట్టిన మళ్ళీ పుట్టినట్టు అయితే లేదు.
ఏ ప్రాణసఖి,
ప్రాణేశ్వర,
ఏం చేస్తున్నావు?
ఆ చేతుల్లో నేను చేస్తున్నా.
ఓం ఈదమ్మ దేవాయ నమః. ఓం లోకదైవాయ నమః. ఓం దుర్గామాతాయ నమః. ఓం ఈరమ్మ దేవాయ నమః.
ఓ సలాయన
ఆ ఏమిటి ఈ శబ్దము?
ఆహా.
ఏమిటి నాకు వినరాని శబ్దము వినపడుతున్నది?
ఓం ఈదమ్మ
నీకు అందరూ ఏకులు మేకులే అవుతున్నారు.
అనరాని శబ్దము నాకు చెవులగుంట వినపడుతున్నది. ఏమిటి ఇది?
అందుకే నేను చెప్పిన పెళ్ళా చేసుకోవద్దే, పావుల పెడితే బజార్లో సాయం దొరుకుతుంది.
ఏమిటి?
ఎప్పుడు రూపాయి తప్పు తాగు.
నేనే భగవంతుణ్ణి.
ఆ భాగవంతుడు కాదు, బాగా వంతాను.
ఓం ఈదమ్మ దేవాయ నమః. ఓం భగవతి రూపయ నమః.
ఏ విమలాంగి, ఏమి చేస్తున్నావే?
ఆ ప్రాణేశ్వర, ఇక్కడ పూజ చేస్తున్నాను ఈదమ్మ తల్లికి.
పూజ ఎవరు ఎవరు?
ఈదమ్మ తల్లికి పూజ చేస్తున్నాను.
ఈదమ్మ
మధ్యలో
ఉన్నది ఉన్నది.
ఒళ్ళు కరగాలి, ఒళ్ళు కరగాలి.
జర తోడ్పడ్డది.
నాకు ఆ
అయ్యా నీకు జర తలకాయలు ఇద్దరు మెడ్రాస్ ఉందా?
ఓసి మూర్ఖురాలు, నీకు
ఆహే.
ఆడదానికి మక్కుతున్నవా ఓసి మూర్ఖురాలా, ఆడదానికి మక్కుతున్నవా అధిక మూర్ఖురాలా. నా కుమారులైన ఇంత మారిండ్రు, నా ప్రాణ సఖి అయినా గాని అదే విధంగా మారింది. నా కుమారుడు నా బా నా భార్య.
ఇప్పుడు ఇత్తోటి పెడితే చెప్తాడు మళ్ళీ సారి.
నేను పెళ్లి ఆడేటప్పుడే నా భార్యకు అయినా గాని ఆ యొక్క నారద మునీంద్ర వారు నాకు పెళ్లి చేసేటప్పుడైనా గాని నేను ఏమి చెప్పినానంటే ఆడదాని పూజలు చేయొద్దని చెప్పినాను.
ఎవరైనా చేసుకున్నప్పుడు ఉండాలి సిగ్గుశరం. అవును, నేను కూడా చెప్పిన పండుకున్నప్పుడు.
అడదనబోకోనాద ఆదిశక్తి మాత, అడదనబోకోనాద ఆదిశక్తి మాత. ఒక్కసారి నువ్వు మొక్కుతే నాదా పాపం పోవు,
ఎవరిని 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 ఎవరిని
ఒక్కసారి నువ్వు మొక్కితే నాదా పాపం పోవు.
ఎవరిని మొక్కాలి? ఎవరిని మొక్కాలి? ఎవరిని మొక్కాలి?
ఓ ప్రాణేశ్వర,
ఎవరిని మొక్కాలి?
ఒక్కసారి ఇదమ్మ దేవాన్ని మొక్కు.
ఎవరిని మొక్కాలి?
ఓ ప్రాణేశ్వర, ఒక్కసారి మొక్కితే మన దేశం మారిపోతుంది నాయన.
నువ్వు అట్టాలకు ఓ మన అట్టాలకు
ఎవరిని మొక్కాలి?
ఈదమ్మ తల్లి
ప్రాణేశ్వర భగవంతాను.
ఓం ఈదమ్మ దేవాయ నమః, ఓం లోకపావనే నమః, ఓం దుర్గమాతాయ నమః.
నేను చెప్తాను నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా.
ఇది ఏమంటుంది చూడు, ఇది ఏమనేది అర్థమవుతలేదు అది మాట్లాడేది.
చేసుకునే పేర్ల మొగనికే ఇస్తుంది నాకు. వామ జర్ర ఈయనే
ఎన్నిసార్లు
వాయా అదే అంటుంది. ఇప్పటికి రెండు రెండు ఇంకా ఇంకొన్ని
ఆ రెండు
నీ దండం పెడతా. నేను కూడా చెప్తూనే ఉన్నా, మనకు వద్దయ్యా అది వద్దయ్యా, వద్దమ్మా అది వద్దమ్మా అది అన్న. ఆమెకు ఈదమ్మా ఈదమ్మా దానికి గిచ్చమ్మా అంటుంది.
ఆయన వద్దన్నావా వద్దన్నా?
ఒక్కసారి ఇది ఇది అన్నాదా మనకు వెళ్ళిపోతుంది.
ఇచ్చినావా?
ఆ మాట వలదు, ఆ మాట వలదు.
చెయ్యి జోడి.
ఏయ్,
ఏ ఈడాకు తీసుకున్నారా? Super bus.
ఇలా ఇదాన్ని తీసుకున్నాం.
ఆ మాట వలదు, ఆ మాట వద్దు, వదిలిపెట్టి ఇంకొక మాట మాట్లాడు. ఆ మాట వలదు కదా.
ఆగాయ ఈదమ్మ ఈదమ్మ దేవికే
ఒక్కసారి
ఏయ్
నమః.
ఇది అని, ఒక్కసారి ఇది అని
ఈదమ్మ దేవికే నమః.
చాలా
ఓం ఈదమ్మ దేవాయ నమః. ఇది అని చూడు.
ఇదని చూడు, సినిమా చూడు.
ఏయ్, నాకు శత్రురాలే దాని మొక్క దగుర నీకు. ఏయ్, సరే, నాకు శత్రురాలే దాని మొక్క దగుర నీకు. అని నిన్ను ఖండించదనే దండ ఖడ్గముతో. చలే దానిని నిన్ను ఖండించదనే దానిని నిన్ను దానిని నిన్ను దానిని నిన్ను ఖండించదనే దండి ఖడ్గముతో.
ఆదా
సిగ్గులేక
ఓ ప్రాణేశ్వరా, ఆహా ప్రాణేశ్వర,
అమ్మ గాడ ముఖం
దాని శబ్దము దాని శబ్దము పలికితే దాన్ని నిన్ను మాత్రము ఖండిస్తాను కదా.
ఆడ పరమాత్మ అది ఎప్పుడు వస్తుంది?
నీకు శత్రురాలు అయితే నాకు మిత్రురాలు, అయ్యా నీకు శత్రురాలు అయితే నాకు మిత్రురాలు, నీకు శత్రురాలు అయితే నాకు మిత్రురాలు. ఆ ప్రాణేశ్వర, నీకు శత్రురాలు అయితే నాకు మిత్రురాలు కదా.
అయితే నాకు శత్రువు అయితే నీకు మిత్రురాలా?
నేను రోజు కొలిచే రోజు నేను కొలిచే దైవం కదా ఇదమ్మ తల్లి.
ఆహా, నేను కాదా? నేను భర్తాలుని కాదా? నీ ప్రాణ ప్రాణనాథుని కాదా?
నువ్వు ప్రాణనాథు, ప్రాణేశ్వరుడు నువ్వు.
ఓ వెంకటేశ్వర మంతులు, నేను ప్రాణనాథుని కాదా?
నిన్ను ఏర్పాటు చేసుకున్న ప్రాణనాథు నువ్వే కదా.
తల్లి
నేను ముఖ్యమా అది ముఖ్యమా?
ఇద్దరు ముఖ్యం, నువ్వు ముఖ్యం, ఆమె ముఖ్యం.
ప్రాణనాథుడంటే ప్రాణేశ్వరుడు అంటే ముఖ్యము.
కాదు, దేవుడే ముఖ్యం.
అది యవతి, ఆది దయ్యము, అది ఆది శక్తి కాదు, ఆది దయ్యం.
ఏ నీ చదువులో ఉండాలని దేవత కావాలి.
అది అది ఎంత ఏయ్
కాదు దేవత. ఆ దేవత
ఏ ఆ మాంగళ్యం చల్లకుండా అంటే ఏం కావాలి?
నేను ముఖ్యము. ప్రాణనాథుడు అంటే భర్తాలుడు అంటే ముఖ్యము, ఎవరు ముఖ్యము కాదు.
ఉండాలని కూడా అన్న
నీవు ఏమాత్రం ఆలోచించి నువ్వు ఏం మాట్లాడుతున్నవే?
మరి ఏడుగురు పిల్లలు చేసుకో, ఒక్క పుట్టకపోతే ఎనిమిది ఓ పక్క.
ఇక్కడ అదే
ఏ విమలాంగి,
ఆ ప్రాణేశ్వర,
ఏయ్ నీకు దేవత అయితే దాన్ని నిజముగా రమ్మనావే. ఏయ్ నీకు దేవత అయితే దాన్ని నిజముగా రమ్మనావే.
నిలబడదు.
ఏయ్ నీకు దేవత అయితే దాన్ని నిజముగా రమ్మనావే.
నీకు దేవతైతే
చెల్లిమని నీకు ఏయ్ నీకు దేవత కావచ్చు, నాకు కాదు కదా.
ఆ ప్రాణేశ్వర,
అది ఆది దయ్యము, ఆది దయ్యం, ఆది శక్తి కూడా కాదు, ఆది దయ్యము,
అన్నప్పుడే వాడు
అది దయ్యం,
ఆది దయ్యము,
అది దయ్యము, నువ్వు రెండ పూకోని
మల్లెపూలు ఊసిపోతుంది చూస్తుంది ఇక్కడ
శక్తి కాదే. మీరు ఏ మాత్రము మీకు అర్థం చేసుకుంటున్నారో, నీవు నీ కుమారులు నువ్వు అర్థం ఏ మాత్రము
ఆది దేవత.
వామా, నువ్వు నీళ్ళు పోసుకోద్దా బ్రహ్మ
చేసుకుంటున్నావు. ఆది దయ్యం అది మాత్రము.
నన్ను కొట్టావు కోరాదా నయంబుగాదు, నన్ను నన్ను కొట్టబోకు నాదా నాయంబుగాదు.
రారా,
నాది మాటను నమ్మమంటేను నాది పలికెదావా,
నీదేం మాటనే, నీదేమి మాట, నీదేమి మాట,
నాది మాటను నమ్మమంటను నాది పలికెదావా.
నీదేమి మాట?
ఓ ప్రాణేశ్వర,
తెలియా ఓ లలానా, నాకు వ్యతిరేకంగా మాట్లాడే మాట మాట్లాడుతున్నావు తప్ప నాకు సపోర్ట్ ఇచ్చే మాట మాట్లాడుతలేవు. నీది ఏమి మాటనే? నీవు పెళ్ళ, నీవు భార్యవు, నేను భర్తని, నాకు సంబంధించిన మాట మాట్లాడుతున్నావా ఏమన్నా?
ఎప్పుడు నీ మాట నాన్న, మాట ఒక్కసారి
ఇద్దరు సంబంధించిన మాటే మాట్లాడుతున్నా.
ఏయ్ ఆది దయ్యం అని నేను అంటున్నా, ఆది శక్తి అని నువ్వు అంటున్నావు.
ఆదిశక్తి లోకమాత.
ఏయ్ యువతిరా, యువతది లోకమాత, యువతది లోకమాత యువతది.
ఈ లో ఈ లోకానికే లోకమాత ఇది మాతాత
ఈ లోకానికి, ఏయ్ ఈ లోకానికి అధిపతిని నేను.
ఈదమ్మదేవి.
ఏయ్
ఒక్కసారి ఇదే అను నాదా, ఒక్కసారి ఇదే అను.
నే
మన మన కష్టాలన్నీ తొలగిపోతాయి
మన కష్టాలు
నేనే రాజుని, నేనే దేవతను, అన్ని నేనే, ఎవరూ లేరు ఈ ప్రపంచంలో.
కాదు.
కారు కారు
ఏయ్ ఎడమ కాలుకు కట్టి తిప్పి పెట్టదావే, ఎడమ కాలుకును కట్టి తిప్పి కొట్టదానే. ఆడదేవతలంటే నాకు అవని గిట్టదాయే. ఆడదేవతలంటే నాకు ఆడదేవత ఆడదేవత ఆడదేవతలంటే నాకు అవని గిట్టదాయే.
నాకు
ఓ నాదా
కదా
ఏమిటి
ఆ ఇలవ ఆ ఇలవ దేవి ఒకసారి ఈలవ
ఆడదేవతలంటే నాకు ఈ యొక్క ప్రపంచములో ఆడదేవతలంటే మాత్రము నాకు నచ్చదు. నాకు నీకు నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కూడా నీకు చెప్తూనే ఉన్నా, నీ కుమారులకు చెప్తూనే ఉన్నా, నీకు చెప్తూనే ఉన్నా, ఇప్పటిదాకా చెప్తూనే ఉన్నా.
ఒక్కసారి ఒక్కసారి ఈజీ రాదు,
నీ నీవు నీవు నేను కలిసి ఉండకపోవడము, సంసారం బాగుపడకపోవడము, నీకు నాకు విరుద్ధము రావడము, నేను హరి అంటే నువ్వు శివ అనడము, ఇలాంటి మాటలు మాట్లాడడం.
ఒక్కసారి ఇదారు
ఏయ్
ఒక్కసారి ఇది అన్నదా?
ఈజీ ఒక్కసారి ఒక్కసారి
నేను అనను కదా, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను అనను కదా.
ఎట్లా
వద్దు వద్దు నాదా నీవు జిత్తు చేసదవు, వద్దు వద్దు నాదా నీవు జిద్దు చేసదావు. లోకమాతను తిట్టగాను లోకులు మెత్తరుగా, ఆ లోకమాతను తిట్టగానే లోకులు మెత్తరుగా.
లోకమాతలో నిన్ను చూడగా లోకులు మెత్తరుగా.
ఏమని నేను
ప్రాణేశ్వర,
ఏ పిల్లలకి రాజు పోతావు
అల్లారు ఏయ్ నేను మాత్రము వంశీ నిన్ను పెళ్లి ఏయ్ వంశీ నిన్ను పెళ్లి చేసుకున్నా,
లేదా అంతేనా?
వంశీ నిన్ను పెళ్లి చేసుకున్నా, నా మాట వింటన్నావు, ఆది దేవతలంటే పూజించనన్నావు, ఆది దేవతల పటము పెట్టుకోనన్నావు. ఈ ఈ రోజు నాకే వ్యతిరేకంగా దాని ఆదిశక్తి పటము పెట్టుకొని ఆదిశక్తి పూజలు చేస్తున్నావు. నీవు నా మాట వినకుండా ఎంతటి దానవే నువ్వు? నిన్ను నీ కుమారుల మాత్రము ఖండించకుండా మాత్రం ఉన్నాను కదా.
మెత్తరు.
నువ్వు దిద్దుపడతావు లోకులు మెత్తరు, లోకమాతలు అనద్దు.
అవని ఎందు వినవే అబ్దులపురము ఎందు గనావే, అవని ఎందు వినవే అబ్దులపురము ఎందు గనావే, అవని ఎందు వినవే అబ్దులపురము ఎందు గనావే, వీరుడా సూర్యుడు తంటి తీరుడను ధరణి ఎందు వినావే, వీరుడా సూర్యుడు తంటి తీరుడను అవని ఎందు వినావే.
ఓ
ఏయ్, నీ కుమారులైన నిన్ను ఖండిస్తే ఏం లాభము లేదు. అతియవతో నీ ఆది దేవత అన్నావు కదా, అతియవతో దాన్ని రమ్మనే దాని సంగతి చూస్తాను. నీవేంది
ఎవరవై మాంధాత?
మతి తప్పి గతి తప్పి నీవు ఏదో మైండ్ తప్పి నీ కుమారులు నీవు ఓ విధంగా మాట్లాడుతున్నారు కదా, అది నీ దేవ అది అది నీ దేవతలో దాన్ని తక్షణమని రమ్మను కదా. దానికి
ఇది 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 కాదు, అది కాదు, ఇది
దాన్ని
ఇది
అది
ఇది ఏ మందద మందమతుడా మానవదాత, మందమతుడా మానవదాత, బొమ్మను గట్టి మందమతుడా మానవదాత, బొమ్మను గట్టి మందమతుడా మానవదాత.
బొమ్మడు కాళ్ళకు గట్టి మతవతుడు మాత్రం
ఇది ఇది తిరుగుతుండేనో మాందాతారాజు, ఓ ఇది ఇది తిరుగుతుండేనా మాందాతారాజు, ఓ మదమునాను పలుకుతుండేనా మాందాతారాజు, మదమునాను పలుకుతుండేనా మాందాతారాజు. ఇంతలో నా వాణి ఇంకా పంతముతో నేను బట్టి
ఇంతలో నా వాణి ఇంకా పంచముతో నేను వంతు బాపి నేను వచ్చేదా మాంధాత వంతు బాపి నేను వచ్చేదా మాంధాత నాది మహిమ తెలియకుండేనా మాంధాత రాజు, నాది మహిమ తెలియకుండేనా మాంధాత రాజు. ఈలమ్మ దేవి మహిమలు ఇంపుగాను తెలియకుండే, ఈలమ్మ దేవి మహిమలు ఇంపుగాను తెలియకుండే ఆదిశక్తి అవతారా మెత్తదా మాంధాత రాజు. అంతు చూసి నేను వచ్చేదా మాంధాత రాజు. అవని ఎప్పుడు పోరా మందు ఆదిశక్తి నేను ముందు, అవని ఎప్పుడు పోరా మందు ఆదిశక్తి నేను ముందు. మాంధాత గర్భమంటేదా మాంధాత రాజుని పరముగా వాని తుంచేదా మాంధాత రాజుని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.